మార్కెట్ కోసం పోరాడుతున్న ఆదికేశవులు గారికి, మార్కెట్ కోసం పోరాడుతున్న ఆదికేశవులు గారికి, మార్కెట్ కోసం పోరాడుతున్న ఆదికేశవులు గారికి.
సార్, మీరు చేస్తున్న నిరాహార దీక్షకు ప్రభుత్వం దిగిరాకపోతే ఏం చేయబోతున్నారు?
ఓయ్, ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను.
ఏంటండి ఇదంతా? లేవండి, అమ్మాయి క్యారేజ్ తీసుకొచ్చింది, తినండి. నువ్వన్నీ చెప్పవే నాన్నకి.
ఈ క్యారేజ్ నాన్న కోసం కాదు, తన కోసం.
ఏంటి నా కోసమేనా? ఎంత లవ్వో. నాటు కూడా అదిరింది, మొత్తం వేసేయ్.
రే, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయరా, చచ్చిపోయేలా ఉన్నాను. రే,
సాధించావయ్యా, నువ్వు అనుకున్నది సాధించావు. నీ దీక్షతో ప్రభుత్వమే దిగి వచ్చింది. ఈ మార్కెట్ యార్డ్ షిఫ్ట్ చేయడానికి ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు.
అమ్మా దేవుడా, రక్షించావు తండ్రి.
ఆ బాంబే పార్టీకి మినిస్టర్కి సమాధానం చెప్పలేక సస్తున్నాను. నువ్వు మాత్రం మంచోళ్ళు మిగలాలని చూస్తున్నావు. ఏం జరిగింది? అటు కూతురు వాడి చేతిలో పోయింది, ఇటు మార్కెట్ పోయింది, మిగిలింది ఇది ఒకటే. తీసుకో.
ఇప్పుడు నేను పోకుండా ఉండాలంటే వాడు పోవాలి.
ఆ 16 బస్తాలు ఎక్కించు. రే నెక్లెస్ నోట్ చేసుకో. హలో
దొరబాబు, ఇన్నాళ్ళు నా ముసుగు తీయడానికి ప్రయత్నించావు. ఇప్పుడు మీ నాన్న ముసుగు తీస్తున్నాను, వచ్చి కాపాడుకో.
నాన్న!
దొరబాబు, ఎన్నాళ్లకు దొరికావు? ఎంతమందిని చంపడానికి వచ్చావు? నీ కొడుక బాబు కొడుకులు కలిసి నాటకం ఆడతారు.
వాడి కొడుకని తెలుసుకుని ఖచ్చితంగా నా కూతుర్నిచ్చేవాడిని కాదు. ఇప్పుడు నిశ్చితార్థం అయిపోయింది. ఓ ఆడపిల్ల తండ్రిగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇందులో ఆలోచించడానికి ఏముంది అయ్యగారు, క్యాన్సిల్ చేసేయండి.
వైటు, ఇన్నాళ్ళు నేను దేవుడు అనుకున్నవాడు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నాడు.
రేపు నీ కొడుక్కి నా కూతురుతో పెళ్లి.
పెళ్లి చేసి ఏం సాధిస్తావు? మార్కెట్ యార్డ్ షిఫ్ట్ అవ్వకుండా.
మార్కెట్ యార్డ్ షిఫ్ట్ అవుతుంది. ఉదయం 4 గంటలకు పెళ్లి, 4:30కి మార్కెట్ యార్డ్ తగలబడుతుంది. అక్కడ తగలబడబోయే లక్షల బస్తాలో వాడొక బస్తా.
అది సరే, ఆ నారాయణ సంగతి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం మీరు చేసేది?
నువ్వు వెంటనే వెళ్ళి మీ నాన్నని కాపాడుకో. వైటు, వైటు, మరి పెళ్ళి?
నాన్న! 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 నాన్న!
మార్కెట్ తగలబడిపోతోంది.
అయ్యా, మన మార్కెట్ తగలబడిపోతుంది అయ్యా.
దొరబాబు, నీకు చెప్పాను కదరా వాడెంత దుర్మార్గుడు. చూసావా ఇప్పుడు ఏం జరిగిందో?
వాడేం చేశాడో చూసావా? వాడు ఎంతకైనా తెగిస్తాడు రా, పరమ నీచుడు రా వాడు. ఇప్పటికైనా నా మాట వినరా, మన ఊరు వెళ్ళిపోతారా, ఇదంతా మన కుదర. దొరబాబు, దొరబాబు ఆగు, దొరబాబు వద్దురా ఆగు, వాడి జోలికి వెళ్ళొద్దురా, రే నా మాట వినరా.
ఏంటి అన్యాయం? మార్కెట్ తగలబడిపోతుంది, నా ప్రాణమే పోతోంది. అయ్యో ఆర్పండి రా. బయట ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఎతకండి రే, ఎతకండి రా, ఇక్కడ ఎక్కడ ఉన్నాడు.
ఇవాళ నువ్వు ఎవడనేది మార్కెట్ మొత్తానికి తెలియాలి. రా!
రే, ఏం కావాలరా నీకు? యార్డ్నిస్తాను రా, నా కూతుర్నిస్తాను రా, నన్ను వదిలే.
అవన్నీ నాకొద్దు. బయటకు వచ్చి మా నాన్న మంచోడు నొప్పుకో, వదిలేస్తాను.
అదొక్కటి మాత్రం అడక్కే, అదొక్కటి మాత్రం అడక్కే.
దొంగ నీకు వేరే దారి లేదు, చెప్పి తీరాలి.
మార్కెట్ ప్రజలారా చెప్పేస్తారా?
చెప్తావా చేస్తావా?
చంపేరా కడుక్కు. నేను చేస్తే మంచివాడుగానే చేస్తాను రా, కానీ మీ నాన్న చెడ్డోడుగానే మిగిలిపోతాడు. చంపే చంపే చెప్పరా.
ఏయ్!
పిచ్చోడా.
ఎరా, దీనికోసమారా ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డావు? నేను 20 సంవత్సరాలు అబ్బా నన్ను నేను దాచుకోవడానికి ఎంత కష్టపడ్డానో తెలుసారా? నేనెవరో నా పెళ్ళానికి తెలియదురా, పిల్లలకి తెలీదు, ఊరికి తెలీదు, ఏ మీ నాన్నకి తెలియదురా.